హైవేస్ ఇన్స్టాగ్రామ్లో చాలామంది రీల్స్ చేసి పెడుతూ ఉంటారు. ఎందుకు ఏంటి అంటే వాళ్ళకి ఫాలోవర్లు రావాలి. Then follower పెరుగుతూ ఉంటే దానికి తగ్గట్టుగా ఏదో ఒక వస్తువులు బయట ప్రమోషన్ చేసి బ్రాండింగ్ చేసి డబ్బులు సంపాదించుకుంటారు. ఇంకొంతమంది వారి యొక్క పబ్లిసిటీని పెంచుకోవటం ద్వారా రాజకీయాల్లో రాణిస్తారు. సినిమాల్లో వచ్చేసి వాళ్ళకి సినిమాలకు సంబంధించి రెమ్యూనరేషన్ ఎక్కువ వచ్చింది, ఆ సినిమాలు కూడా ప్రమోషన్ అంటే లైక్ ఇలా స్పోర్ట్స్ వాళ్ళకి వచ్చేసి బయట బ్రాండ్లు అయినా అవన్నీ. ఇలా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అమ్మ చూసుకున్నప్పుడు మన ఇండియాలో టాప్లో కోహ్లీ ఉన్నాడు. రెండు వందల పదిహేడు మిలియన్లు అంటే ఇరవై ఒక్క కోట్ల డెబ్బై లక్షల మంది ఫాలోవర్తో టాప్లో ఉన్నాడు. అతని తర్వాత ప్లేస్ వచ్చేసి ప్రియాంక చోప్రా తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్లు అంటే తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షల మంది. నెక్స్ట్ మన మోడీ ఉన్నారు మొన్నటి వరకు థర్డ్ ప్లేస్లో, ఇప్పుడు వచ్చేసి Shraddha Kapoor. స్త్రీ టూ, ఓ స్త్రీ రేపురా అని చెప్పేసి ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం తెగ రాసేవాళ్ళు. ఏంటంటే రేతుపూట ఏదో వస్తుంది ఏదో చేయబోతున్నాను, దాని మీద బేస్ ఉంది స్త్రీ టూ సినిమా తీశారు. ఇప్పుడు సూపర్ డూపర్ హిట్ అది. Then శ్రద్ధ కపూర్కి ఒక్కసారిగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి తొంభై ఒకటి పాయింట్ ఐదు మిలియన్ సబ్స్క్రైబర్లు ఫాలోవర్లు పెరిగి ఉన్నారు ఆమెకి, అంటే తొమ్మిది కోట్ల పదిహేను లక్షల మంది. Then మన మోడీ గారు ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు, తొమ్మిది కోట్ల పదమూడు లక్షల మంది అంటే తొంభై ఒకటి పాయింట్ మూడు మిలియన్లు. ఇది ఇప్పుడు దీంతో పాటు ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే Maharaja విజయ్ సేతుపతి సినిమా సూపర్ ఉందో చూడండి. అసలు స్క్రీన్ ప్లే పిచ్చెక్కిపోయింది నాకైతే. అసలు ఒక పోలీస్ అనేవాడు తన దగ్గరికి ఎవరైనా బాధితులు కనుక వస్తే వారిని వాళ్ళ కుటుంబ సభ్యులకి ట్రీట్ కనుక చేయగలిగితే న్యాయం జరిగిద్ది అంతే. అదే సినిమాలో చూపిస్తాడు. సో ఆ మహారాజా సినిమాకి సంబంధించి ప్రజెంటు ఈ నెట్ఫ్లిక్స్లో ఉంది. ఏ రేంజ్లో దూసుకుపోతుందంటే పద్దెనిమిది పాయింట్ ఆరు మిలియన్ వ్యూస్లతో టాప్లో ఉందన్నమాట. ఈ మధ్య రిలీజ్ అయిన అన్నింటిలో కూడా మహారాజా దూసుకుపోతుంది. కలెక్షన్స్ వైజ్ కూడా వంద కోట్లు వచ్చింది నార్మల్గా. ఓటీటీలో కూడా మహారాజా పద్దెనిమిది పాయింట్ ఆరు మిలియన్ వ్యూస్ అన్నప్పుడు కోటి ఎనభై ఆరు లక్షల వ్యూస్ అనమాట. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి క్రూ పదిహేడు పాయింట్ తొమ్మిది మిలియన్ అంటే కోటి డెబ్బై తొమ్మిది లక్షలు అది. థర్డ్ ప్లేస్లో వచ్చేసి ఈ లపతా లేడీసా ఏదో ఉంది కదా మొన్న వచ్చింది ఒకటి, అది పదిహేడు పాయింట్ వన్ మిలియన్ అంటే కోటి డెబ్బై ఒక లక్షలు వ్యూస్తే అది ఉంది. జస్ట్ ఎంటర్టైన్మెంట్ అన్నట్టు అండ్ మహారాజ్ సినిమా గురించి చెప్పాలన్నట్టు అండ్ ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి ఫాలోవర్స్ ఎలా పెరుగుతారు ఏంటన్నప్పుడు అకస్మాత్తుగా మనకు వచ్చే క్రేజ్ని బట్టి టక టకట పెరుగుతూ ఉంటారు. నిన్న మొన్న చెప్పాం కదా, ప్రభాస్ సినిమాకి సంబంధించి ఫౌజీ సినిమాలో ఆమె సెలెక్ట్ అయింది, ఇమాన్ ఇస్మాయిల్ ఇమాన్వి అని ఉంటుంది. అంతకుముందు ఆమెకు వచ్చి ఐదు లక్షల మంది ఫాలోవర్లే. ఈ సినిమాలో జస్ట్ సైన్ చేసిన సినిమాకి రెండే రెండు రోజుల్లో మూడు లక్షల మంది నాలుగు లక్షల మంది పెరుగున్నారు. సో అకస్మాత్తుగా వచ్చే క్రేజ్ని జాగ్రత్త మీరు కాపాడుకుంటే ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్తారు. మహారాజా సినిమా చూడడం అంటే ఖచ్చితంగా చూడండి, సింప్లీ సూపర్బ్ అనమాట.